మిత్రులారా, అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా చట్టసభల యొక్క పనితీరును గమనించినప్పుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సంవత్సరానికి కనీసం తొంభై రోజులు పని దినాలు ఉండాలని అప్పుడున్నటువంటి కమిటీ ఆలోచన చేసింది. కానీ గత బీఆర్ఎస్ హయాం లోపల ఒక్కొక్కసారి సంవత్సరానికి ఇరవై ముప్పై రోజులు కూడా దాటినటువంటి పరిస్థితి. అంతేకాదు, గత ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా అధిక భాగాన్ని ముఖ్యమంత్రి, పార్టీ నాయకులు, ఇతర సీనియర్ నాయకులు మాత్రమే తీసుకొని ప్రతిపక్షాలకు చాలా కొద్ది సమయం మాత్రమే ఇచ్చేవాళ్ళు. అనేక సందర్భాలలో బీజేపీ ఇతరత్రా ఉన్న నాయకులను బయటికి పంపించిన సందర్భం కూడా ఉంది, మైక్ ఇవ్వకుండా. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, పదిహేడు ఆ ప్రాంతం లోపల ముఖ్యంగా కనీసం ప్రభుత్వాన్ని ఈ పని చేయలేదని ప్రశ్నించినందుకు మార్షల్స్తోని పంపించిండు. అప్పుడు హరీష్ రావు గారు శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. అప్పుడు ప్రతిపక్షాలు అడిగిండ్రు, ఇది ఎంతవరకు న్యాయం, ఇది దుర్మార్గం కదా, అప్రజాస్వామికం అంటే, మీరు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మీరు కూడా మమ్మల్ని పంపించలేదా అన్నారు. అంటే మీరు పంపిస్తే మేము పంపిస్తామంటే నీ ప్రత్యేకత ఏమిటి? తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మార్షల్స్తో పంపించడం అంటే ప్రజాస్వామ్యాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూని చేసినట్లే కదా. అది ప్రజలు గమనించాలని విజ్ఞప్తి. ఇటీవలి కాలంలో ముఖ్యంగా గత నవంబర్లో ఎన్నికలై డిసెంబర్ లోపల రిజల్ట్ వచ్చిన తర్వాత తొలి శ్వేతపత్రాలకు సంబంధించి రెండు మూడు రోజుల అసెంబ్లీ సమావేశాలు గడిచినాక ఇటీవల ఇరవై నాలుగు జూలై నుండి రెండవ తారీఖు ఆగస్టు వరకు సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ప్రతి అంశం మీద కూడా నిష్పక్షపాతంగా, సమయోచితంగా చర్చకు సిద్ధమని ప్రభుత్వం ప్రకటించింది. అయినా కూడా ప్రతిపక్షాల కనీసం మూడు నాలుగు గంటలకు పైగా సమయాన్ని కేటాయించిన సందర్భంలో అధికార పార్టీకి చెందిన వాళ్ళకే సమయాన్ని పక్కన పెట్టి ఎక్కువ భాగాన్ని ప్రతిపక్షాలకు, బీజేపీకి, ఎంఐఎంకి ఇవ్వడం జరిగింది. ఇది ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి గుర్తుగా మనం భావించవలసిన అవసరం ఉంది. గత అసెంబ్లీకి ఈ అసెంబ్లీకి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను ఇక్కడ గమనించవచ్చు. మనం ప్రభుత్వాన్ని ఏదో ఆకాశానికి ఎత్తడం కాదు, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు, సంప్రదింపులు ప్రజల ప్రయోజనాలకు సంబంధించినటువంటి దీర్ఘకాలికమైనటువంటి అంశాల మీద మాట్లాడుతున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. కానీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలకు, వ్యక్తిగతమైన దూషణలకు పోయి కేటీఆర్ గారు కానీ మిగతా వాళ్ళు, ముఖ్యంగా బీఆర్ఎస్ చెందినటువంటి నాయకులు పదే పదే తమకు వాగ్దాటి బాగా ఉందని, తమ పరిపాలన బాగా జరిగిందనే పేరుతోని ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడం, చులకన చేయడం లాంటి పనులు బాగా చేసిండ్రు. ఈ మధ్యకాలంలో మొన్న జరిగిన చట్టసభల్లో మాత్రం పంచాయతీరాజ్ మంత్రి సీతక్కను నీకేమీ తెలియదు అని రకంగా చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. అదే సందర్భం అయినా కూడా ఒక విజ్ఞతతోని వాళ్ళు సమయోచితంగా ఉన్నారు. అదే సందర్భం లోపల ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రికి సబితా గారికి ఉన్నటువంటి గత పార్టీ సంబంధంగా పార్టీ మారిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ బాధ పెట్టిందని పరోక్షంగా వేదనకు చెంది దాన్ని కాలయాపనకు పెద్ద రాద్ధాంతం చేసి చట్టసభలోని అసెంబ్లీ డౌన్ డౌన్ అంటూ నిరసన జరపడం జరిగింది. గతంలో అలాంటి కార్యక్రమాలు ఎప్పుడు లేవు. అయితే బహిష్కరించి బయటకు పోయి మాట్లాడతారు కానీ మరి అసెంబ్లీ లోపలనే ఇష్టారాజ్యంగా ప్రవర్తించి ఒక అప్రజాస్వామికమైన పద్ధతికి దిగజారినటువంటి చరిత్ర బీఆర్ఎస్ది. అది ప్రజలందరూ కూడా గమనించారని ఈ సందర్భంగా తెలియవచ్చు. అట్లాగే ప్రతిరోజు కూడా మరి ముఖ్యమైనటువంటి అంశాలు ఈ మధ్యన స్కిల్ యూనివర్సిటీ అంటే సుమారు రెండు మూడు లక్షల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. మిగతా ముప్పై లక్షల పైచిలుకు మంది యువతకు నైపుణ్యాన్ని కనుక అందిస్తే వాళ్ళు ఉపాధి ఉద్యోగ అవకాశాలను ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో వెతుక్కుంటారు అనే ఉద్దేశంతో ఒక బాధ్యతగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో స్కిల్ యూనివర్సిటీకి మరి చర్చ పెట్టడం, ఆ చర్చలో అందరూ పాల్గొనడం అయినప్పటికీ కూడా ఒక నిండు మనసుతోని ప్రభుత్వం చేసే కార్యక్రమాలను సమర్థించడానికి ఎప్పుడు కూడా మనసు సాలలేదు, ముఖ్యంగా బీఆర్ఎస్కు. ఈ బీఆర్ఎస్ ఇలా కొనసాగితే మరి పక్కన ఉన్నటువంటి బీజేపీ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళ యొక్క ఆధిపత్య ధోరణిని, గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకాన్ని ప్రశ్నించలేకపోయినది కూడా ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఖచ్చితంగా బీఆర్ఎస్ యొక్క బీఆర్ఎస్ యొక్క దుందుడుకు విధానాన్ని ఎండగట్టవలసి ఉండే ఎండగట్టవలసిన అవసరం ఇప్పటికి ఉంది. వచ్చే రాబోయే అసెంబ్లీ సమావేశాల లోపల కూడా బీఆర్ఎస్ గత ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టినప్పుడు మాత్రమే బీజేపీ కూడా ఉనికి ఉంటుందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అట్లాగే ముఖ్యంగా నిన్ననే చివరి రోజున మరి జాబ్ క్యాలెండర్ను స్పష్టమైనటువంటి మేనిఫెస్టో హామీ మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తూ ఉద్యోగాలను కా ఆయా కాలాల లోపల సమయానుకూలంగా నోటిఫికేషన్లు ఇవ్వడం, పరీక్షలు నిర్వహించడం, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం లాంటి కార్యక్రమాలు చేస్తామని ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా నిన్ననే పదోన్నతి పొందినటువంటి ఉపాధ్యాయులతోని ఒక భారీ ఎత్తున సమావేశం పెట్టడం, ముఖ్యమంత్రి స్వయంగా పాల్గొనడం అనేటువంటి చాలా గొప్ప విషయం. నాకు తెలిసి నేను ఒక ముప్పై ఆరు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తి చేసిన కానీ ఏనాడు కూడా ముఖ్యమంత్రి ఉపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగించినటువంటి సందర్భం ఎక్కడ లేదు. అక్కడ మరి ఉపాధ్యాయులు ఈ దేశానికి, రాష్ట్ర యొక్క ఉన్నతికి మీరు కారకులు, బాధ్యతాయుతంగా వివరించండి అని ఒక మాట అంటూ, కొంత ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది, పెంచే ప్రయత్నం చేయండి అని ఒక అప్పీల్ చేయడం జరిగింది. దాన్ని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అయితే చట్టసభల లోపల ఇష్టమున్నట్టుగా అల్లరి చేయడంతో పాటు చట్టసభల బయటకు వచ్చి అల్లరి చేయడం, జాబ్ క్యాలెండర్ ప్రకటించగానే దానిలో ఎన్ని పోస్టులు తెలియదని బయటకు వచ్చి అల్లరి చేస్తే మరి పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేసిర్రు. ఆ రకంగా శిక్షించవలసిందే. ఎందుకంటే ఒక దుర్మార్గుని కూడా కాపాడితే కూడా నేరమే కనుక దుర్మార్గునికి అవమానం జరగాల్సిందే. అప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క విచక్షణకు పూనుకునేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా బీఆర్ఎస్ ఇప్పటికైనా నిర్ణయాత్మక పాత్రను పోషించాలి, ప్రభుత్వం చేసే మంచిని సమర్థించాలి, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే విధంగా ఉండాలి. ఈ దీర్ఘకాలికంగా ఐదేళ్ల లోపల లక్ష్యాలను సాధించడానికి సహకరిస్తేనే ఒక పేరుంటుంది, లేకపోతే మట్టి ఖర్చుకుపోయే ప్రమాదం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.